వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక నిన్న మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తూర్పు, ఉత్తర తెలంగాణ జిల్లాలో వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ముఖ్యంగా నిన్న భారీ వర్షాలు పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు, భారీ ఈదురుగాలు, ఉరుములతో కూడిన వర్షాలు మనకి రంపచోడవరం కానీ, అలాగే మాదుగల కానీ, పాడేరు ఈ ప్రాంతాల్లో అయితే నమోదవటం జరిగింది. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు అనకాపల్లి జిల్లా కానీ, విశాఖపట్నం సిటీతో పాటుగా విశాఖపట్నం జిల్లా కానీ, అలాగే విజయనగరంలోని పలు ప్రాంతాలు, శ్రీకాకుళంలోని పలు ప్రాంతాల్లో కూడా నిన్న వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే నమోదవటం అయితే జరిగింది. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ముఖ్యంగా చింతలపూడి పరిసర ప్రాంతాలు, ద్వారకా తిరుమల, అలాగే ఏపీ తెలంగాణకి దగ్గరగా ఉన్న బోర్డర్ ప్రాంతాలు చాలా చోట్ల వర్షాలను అయితే మనం చూడటం జరిగింది. అలాగే ముఖ్యంగా ఏపీలోని ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా చాలా చోట్ల, ముఖ్యంగా తెలంగాణకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలు చూడటం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే నిన్న సత్తుపల్లి పరిసర ప్రాంతాలు, భద్రాచలం, కొత్తగూడెం, అలాగే మునుగు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే రామగుండానికి వరంగల్కి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో చాలా చోట్ల ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి వరంగల్ జిల్లాతో పాటుగా ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్లోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే చూడటం జరిగింది. ఇక ఈ రోజు ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం క్లియర్ కట్ గా చూసుకుంటే ఈ రోజు కూడా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు భారీ ఎండలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సాయంత్రం రాత్రి సమయంలో ఈ రోజు కూడా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలు ముఖ్యంగా ఉమ్మడి విశాఖ, విజయనగరం, అలాగే శ్రీకాకుళంతో పాటుగా తూర్పు, పశ్చిమ కృష్ణా జిల్లాలో చాలా చోట్ల అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు, ఉరుములు, ఎదురుగాలతో కూడిన వర్షాలని మనం సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. అలాగే గుంటూరులో కూడా పలు ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో నిన్నట్లాగే తూర్పు తెలంగాణ జిల్లాలు, అలాగే కొన్ని పడమర తెలంగాణ జిల్లాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు చూడవచ్చు. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, అలాగే వరంగల్ కానీ, కరీంనగర్ జిల్లాతో పాటుగా ఇటు మహబూబ్ నగర్ జిల్లా, అలాగే హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ఈ రోజు కూడా వర్షాలు అక్కడక్కడ చూసే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ నగరంతో పాటుగా మనం చూసుకుంటే ఖమ్మం ఈ ప్రాంతాల్లో, అలాగే వరంగల్, కరీంనగర్ ఈ జిల్లాల్లో అధికంగా వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మహబూబ్ నగర్, నిజామాబాద్ ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాల్ని చూడటానికి అవకాశాలు కానీ సూచనలు కానీ ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఈరోజు ఏపీ తెలంగాణలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఏ ఏ ప్రాంతాల్లో రైతులు జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. కాబట్టి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎండలున్నా సాయంత్రం ఒక్కసారిగా వాతావరణం మారి ఈ రోజు కూడా వర్షాలు ఏపీ తెలంగాణలో పలు ప్రాంతాల్లో అక్కడక్కడ నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెదర్ అప్డేట్స్ కోసం.